కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకరావు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రసాదం లడ్డూ వివాదం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఈ లడ్డూ వివాదంలో రాజకీయ విమర్శలు మాత్రమే చూసాం. కానీ ఇప్పుడు సినీ విమర్శలు కూడా మనం చూస్తున్నాం. అసలు వీటిని ఎలా చూడాలి, అసలు ఈ వివాదంలో ఎవరు స్పందించాలి, ఎవరు స్పందించకూడదు, అసలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు karate kalyani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఒక విధంగా చూస్తే గనక ఏదైతే లడ్డు వివాదం ఉందో దీనికి సంబంధించి ఇటు సీఎం గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, వారికి సంబంధించిన చర్యలు అయితే తీసుకుంటున్నారు, శాంతి హోమం అని, దీక్షలని. కానీ ఈ సందర్భంలో ప్రకాష్ రాజ్ గారు మాట్లాడిన మాటల్ని మనం ఎలా చూడాలి? ఎందుకంటే అక్కడ ఉన్నది దేవుడు కాదు, రాయి మాత్రమే అని చెప్పి అనడం, ఎవరూ తీసుకొచ్చి ఇక్కడ లడ్డూలో అవన్నీ కలపలేదు, అది నెయ్యిలో కలిసి వచ్చింది, దానికి వీరేం చేస్తారు అని మాట్లాడడం, ఈ వ్యవహారం మొత్తాన్ని మాటల్ని ఎలా చూడాలి అంటారు?
ప్రకాష్ రాజ్ గారు ఒక హిందూ ద్రోహి అంటాను నేను. ప్రకాష్ రాజ్ గారు వ్యక్తిగతంగా నేను మాట్లాడట్లేదు, ఆయన మాట్లాడిన మాటలనే మాట్లాడుతున్నాను. ఇంకోటి ఏమిటంటే, ఆయన ఆర్టిస్ట్గా మనం చాలా మంచి ఆర్టిస్ట్ అని అందరూ చెప్తారు, ఒప్పుకోవాల్సిన విషయం. కానీ కొన్ని బుద్ధి అనేది ఉంది చూసారా, అది ఇంకా పరిపక్వత చెందలేదేమో అనిపిస్తుంది నాకు కొన్నిసార్లు. ఏంటంటే అందరూ నన్ను ఏదో విధంగా, అందరూ ఉన్న వివాదం ఏదో అవుతుంది, నేను వెళ్ళాలి, ఒక పుల్ల వేయాలి, ఆ పుల్ల కరెక్ట్గా మంచిగా వేయకూడదు, ఏదైనా చెడ్డగా వేసామనుకోండి అందరూ ఇటు టర్న్ అవుతారు, నా వైపు అటెన్షన్ పెరుగుతుంది, నన్ను మర్చిపోతున్నారే అని వచ్చినట్టు ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రకాష్ రాజ్ గారిని మనం కొన్ని వివాదాలు తీసుకుందాం, ఇంతకు ముందు జరిగినవి కూడా. నుపూర్ శర్మ గారు వివాదం మీకు తెలుసు. నుపూర్ శర్మ గారు అనే ఆవిడ్ని ప్రతి ముస్లిం కూడా ఈవిడ్ని చంపేయాలి, ఈవిడ్ని అసలు ఉంచకూడదు, ఈవిడ బ్రతకడానికి అర్హురాలు కాదు, చాలా చాలా గట్టిగా అందరూ వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తూ దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్గా కూడా ఆవిడ గురించి చాలా చాలా చర్చలు జరిగినప్పుడు, అయ్యో ఒక హిందూ స్త్రీ ఆవిడని ఎందుకు మీరు చంపేస్తానంటారు, అప్పుడు ఈ మత విద్వేషాలు మత కల్లోలు ఆయన గుర్తు రాలేదా, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆయన, అలాంటి వాటిలో మాట్లాడ్డా ఆయన. ఎందుకంటే అవతల మతం వేరే, వాళ్ళకి సపోర్ట్ చేసే మనిషి ఈయన. సో ఇక్కడ హిందువులు అనగానే మాత్రం అప్పుడు అదే విషయం ఒక ఆడపిల్ల విషయంలో రావాలి కదా, రావాలి కదా. ఆయన వచ్చి ఇలా మాట్లాడకూడదు, మత విద్వేషాలు మనం రెచ్చగొట్టకూడదు, మనం ఇలాంటివన్నీ చేస్తే దేశం అల్లకొల్లోలం పాలైపోతుంది. ఇప్పుడు వచ్చి మాట్లాడిన మీరు బాధ్యతాయుతంగా మాట్లాడాలని అందరికీ చెప్తున్న మనిషి అప్పుడు కూడా అలాగే అందరికీ వచ్చి ఒక మెసేజ్ ఇవ్వచ్చు కదా. ఆ రోజు ఎందుకు బయటికి రాలేదు ప్రకాష్ రాజ్ గారు? అంటే హిందూ మహిళ, హిందువుల పట్ల మీకున్న నిబద్ధత ఇది, హిందూ అనే పేరు వినిపిస్తేనే ఈయనకి నచ్చదు, ద్రవిడ సిద్ధాంతాన్ని నమ్ముతాడు, ద్రవిడ దేశాన్ని పట్టుకొని వేలాడతాడు. సో దాన్ని బట్టి ఇప్పుడు మనం అందరం అటువైపు నుంచి వచ్చిన వాళ్ళం, ద్రవిడులు అవి ఇవన్నీ చెప్తారే, ఇవన్నీ మాట్లాడతారు చాలా మంది. సో నేను ఒక మాట్లాడతానండి, ఇవన్నీ అదంతా మాట్లాడితే మళ్ళీ వేరే సబ్జెక్టుకి వెళ్తాం.
అవును.
సో ఇప్పుడు మాట్లాడాల్సింది ఏంటంటే లడ్డు విషయం. సరే ప్రకాష్ రాజ్ గారు, ఇప్పుడు హిందువుల గుళ్ళు హిందువుల ఆధీనంలో ఉండాలి, చర్చిలు ఎవరి దగ్గర ఉంటాయి?
మాస్టర్స్
కదా. మరి మసీదులు ముల్లాస్ ఎవరైతే ఉన్నారు, హిందూ దేవాలయాలు గవర్నమెంట్ ఆధీనం, దానిలో పనిచేసే వాళ్ళు అన్ని మతస్థు కదా.
గవర్నమెంట్.
ఎవరు ఉండాలి ఎక్కడ? అదే నువ్వు వెళ్ళి ఒక మసీదులో ఒక హిందూ ఎవరైనా పనిచేస్తారంటే చేయిస్తారా? క్రిస్టియన్ దగ్గర వెళ్ళి వేరే దగ్గర ఏదైనా చేయిస్తారా అంటే చేయిస్తారా? అంటే పోనీ వాళ్ళ తాలూకా ఏదైనా ఏ విషయంలో అయినా వీళ్ళని ఇన్వాల్వ్ అవనిస్తారా? కానివ్వరు. ఇక్కడ మీరు ప్రసాదం కాదు, హిందూ దేవాలయాల్లో ప్రతి దగ్గర కూడా అన్ని మతస్థులు బొట్లు పెట్టేసుకుంటున్నారు, అవసరమైతే బయటికి వెళ్ళి చెరిపేస్తున్నారు, ప్రసాదాలు తినమంటే ఇలా అంటారు, ఇలా వెనక్కి విసిరేసి ఇలా తినేసామని యాక్టింగ్లు చేస్తారు. ఇన్ని జరుగుతున్నా మనం ఎందుకు మేల్కోమంటే ఒక చట్టం పెట్టేసి ఆ చట్టంలో ఈ చట్టాన్ని ఇందులో ఇమిడ్చాం, ఇదేంటి అంటే ఎవరైనా ఇందులో ఉంటారు, ఎవరైనా ఉండాల్సిందే, మేము పెడతాం, మేము చేయాల్సింది గవర్నమెంట్ ఆధీనంలో పెట్టుకొని దానికి ఒక యాక్ట్ పెట్టేసి ఇప్పుడు మీరు మేము ఈ చట్టాల ప్రకారంగా మేము ఇందులో వీళ్ళని పెట్టుకుంటాం, మీరు అడగడానికి లేదు అంటే ఎక్కడ న్యాయం ఇది? మాలయాలు మేము కదా పరిరక్షించుకోవాలి, మేము కదా మాట్లాడాలి, మా హిందువులు కదా బాధపడేది, మా హిందువులు కదా పూజ చేసేది, మన హిందువులను ఎందుకు అనట్లేదు? ఆయన మన హిందువు అని ఇప్పుడు అనలేదు కాబట్టి ప్రకాష్ రాజ్ మన హిందువు అని అనట్లేదు ఆయన గురించి. మీరు ఎందుకండి మాట్లాడుతున్నారు ఈ విషయం పైన? మీరెవరు? ఎస్, pawan kalyan గారు అనలాని తప్పే ఉంది, pawan kalyan గారు చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఎక్కడ తప్పు లేదు. ఆయన హిందూ ధర్మాన్ని నమ్ముతున్నాడు, వారాహి అమ్మవారిని మొన్నటి వరకు మొక్కారు, ఏదైనా చేస్తాడు. ఒక నాయకుడిగా ఉన్నప్పుడు అందరికీ సమానంగా చూడాలి కాబట్టి.
మ్యామ్ మధ్యలో వస్తున్నానని అనుకోకండి, ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కాలేదు. అంటే ఇప్పుడు ముస్లిం తీసుకోండి, వారు ఏ విగ్రహాన్ని పెట్టరు. అట్లనే క్రిస్టియన్స్ తీసుకుని విగ్రహాన్ని పెట్టరు. అంటే ఇతర ఏ అన్య మతస్థుల్ని తీసుకున్నా కానీ విగ్రహాన్ని పూజించేది ఎవరైనా ఉన్నారు అంటే కనుక కేవలం హిందువులు మాత్రమే.
లేదమ్మా, ఇప్పుడు మీరు ముస్లిమ్స్ అంటే వాళ్ళకి నిరాకారం ఏదో చెప్తారు, వాళ్ళదేదో వాళ్ళ భాష మనకు తెలియదు, మనకు ఆకారం లేదు మా దేవుడికని. సరే, వాళ్ళు అక్కడ మక్కాల నమాజ్ చేసుకొని వాళ్ళంతా వెళ్ళి మొక్కేది ఒక రాయి, అది శివలింగాకారంలో ఉందని చాలాసార్లు వచ్చే వార్తలు ఏవో చెప్తారు, అది మనం తర్వాత కానీ ఇక్కడ వీళ్ళు విగ్రహారాధన చేయమన్న క్రైస్తవులు మేరీమాతకి మేరీమాత మాలలు, యేసుమాలలు, అలాగే యేసుకి ధ్వజస్తంభాలు, ప్రసాదాలు, గుళ్ళు కొట్టించడాలు, దానికి మొక్కులు, 41 days మాలలు, ఏం చేయట్లేదు మీరు విగ్రహారాధన?
చేస్తున్నవన్నీ హిందూ మత ప్రకారం చేస్తూ మమ్మల్నే కాపీ కొడుతూ చేయలేదంటారు. విగ్రహారాధన కూడా చేస్తున్నారు వీళ్ళంతా.
మరి ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు లోపల ఉన్నది కేవలం ఒక రాయి మాత్రమే అనేసి మరి అన్నారు.
ఎస్, రాయి అయినా మేము మొక్కుతామండి, మా విశ్వాసం హిందువులు. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రకారంగా మా దేవుడు మాకు తెలుసు, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎవరో. కొంతమంది బుద్ధుడు అంటారు, అది బుద్ధుడి విగ్రహం అంటారు, కొంతమంది చాలా ఘోరంగా మాట్లాడతారు. సో నేను అంటానండి, బుద్ధుడో రాయో రప్పో మీరు అంటున్నారుగా, మీరు అన్నట్టుగా మా హిందువులందరూ కూడా రాయిల్ని రప్పల్ని కూడా మొక్కుతాం. మాకు ఆ భక్తి ఉంది. మేము చిన్న రాయి ఉంటే అక్కడ పసుపు కుంకుమ పెట్టండి, మీరు వెళ్తూ వెళ్తూ ఏంటమ్మా అంటే ఎవరో ఏదో పొరపాటున ఇది అక్కడ ఏదో మహిమ అయిందంటే మనందరం అది నమ్ముతాం. నిజం, మన నమ్మకం అది, మన నిజం, మన అందరం నమ్ముతాం. మనం ప్రతిదాన్ని విశ్వసిస్తాం కదా, విశ్వాసం మనకుంది దేవుడి పైన, మాకుంది ఆ భక్తి, భక్తి ప్రపత్తులతో పూజ చేస్తాం మేము. ఆ లోపల ఉన్నది రాయి అయితే మీకు రాయి, మీరు రాయి కాబట్టి, మీరు రాయి లాంటి మనుషులు కాబట్టి మీకు రాయి లెక్క కనిపిస్తున్నాడు. మా కళ్ళతో చూడండి, మా భక్తితో చూడండి, మేము పూజించే మా వెంకటేశ్వర స్వామి మాకు దేవుడుగానే కనిపిస్తున్నాడు, కలియుగ ప్రత్యక్ష దైవంగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు మాకు కొంగు బంగారంగా అందరు కోరికలు తీర్చడానికి ఆయన అక్కడ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆయన కోసం ఎంత దూరం అయినా వెళ్తాం, ఎంతైనా కష్టపడతాం, ఎంతసేపు అయినా ప్రయాసపడతాం. వెళ్ళండి అని మమ్మల్ని అందరినీ సరిపోక సమయం సరిపోక పక్కకు తోచిన మన వెనకున్న వాళ్ళకి దర్శనం కావాలంటే మనం వెళ్ళాలి అని ఫీల్ అవుతాం. ఏ రోజు బాధపడం, ఎందుకంటే బాధ అనిపిస్తున్నా కూడా ఒక నిమిషం నేను చూస్తే బాగుంది స్వామి అని ఆనందపడతాం. లోపల రాయి ఉందంటే రాయిలో ప్రాణప్రతిష్ఠ చేశారు శంకరాచార్య వారు. అక్కడ శ్రీ అంటే మామూలుగా చెప్తారన్నమాట, ఆయనకు అక్కడ స్త్రీ యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు రామానుజుల వారు, శంకరాచార్యుల వారు, వీళ్ళంటి వారు నడియాడిన ప్రదేశం అది. వీళ్ళంతా అక్కడ ఆరాధించారు స్వామిని. ఆ ఆకర్షణ, ఆ శక్తి వల్ల అందరూ కూడా ఆకర్షింపడి మోహిస్తారు స్వామిని అని కొన్ని కొన్ని కథలు చెప్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తారు. సో తిరుమల క్షేత్రానికి ఎన్నో రకాల కథలు ఉన్నాయి. సో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క వెర్షన్. సో అన్ని మేము తీసుకుంటాం. ఎవరు తీసుకునేది మీది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ మేము అనం, అన్ని తీసుకునేది. ఎందుకంటే మేము భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులు. ఎస్, ఆయన ప్రసాదం మాకు మహాప్రసాదం, మాకు ఇష్టం. ఆయన ప్రసాదం కోసం వెయిట్ చేస్తాం. ఎవరైనా తిరుపతి ప్రసాదం ఒక లడ్డు పంపిస్తానంటే ప్లీజ్ అండి పంపించండి అంటాం. వద్దని ఏ రోజు అనలేదు మేము. దాంతోపాటు తాడు పంపిస్తే తాడు కట్టుకుంటాం భక్తిగా, పిల్లలకు కడతాం రక్షలాగా. సో మా ఇష్టం అది. మీరెవరండి మాట్లాడడానికి? ప్రకాష్ రాజ్ గారు మీరెవరు అసలు? నీకేం హక్కు ఉంది, మీకేం హక్కు ఉందని మాట్లాడుతున్నారు? మీకు pawan kalyan గారు అని హక్కు అసలే లేదు మీకు. మీకేం పని ఉంది అసలు? pawan kalyan గారు ఎస్ వక్ఫ్ బోర్డు ఉంది, ఇప్పుడు మాకు సనాతన బోర్డు వద్దా? ఎందుకు ఉండకూడదు? మేము అది కూడా పెట్టుకుంటాం. దాన్ని ఏర్పాట్లు చేయాలి. దానికి pawan kalyan గారు మంచి అంకురార్పణ చేస్తామని చెప్పారు. కేంద్రం దాకా వెళ్ళాలి, అందరం కలిసి మెయిల్స్ పంపిస్తాం, అందరం కలిసి మెసేజ్లు పెడతాం, లెటర్స్ రాస్తాం, పిఎంఓకి ఏమైనా చేస్తాం. మాకు కూడా సనాతన బోర్డు కావాలి. ఎస్, సనాతన ధర్మానికి ఒక బోర్డు కావాలి మాకు కూడా. ఒక బోర్డే ఉండాలా, మిగిలిన మాకు ఉండొద్దా? మాకు కావాలి, మేము తీసుకుంటాం, మేము సాధించుకుంటాం, మా హక్కు అది. మీరెవరు మా మధ్యలో దూరడానికి? పానకంలో పుడకలా వచ్చి ఏదో పుల్ల పుల్ల పెట్టి ఏదో పిచ్చి పిచ్చిగా మీరెవరు అంటే, ఎస్ ఆయనకు బాధ్యత లేదా? ఒక డిప్యూటీ సీఎం బాధ్యత లేదా? ఆయన ఒకే మతాన్ని మాట్లాడట్లేదు, వేరే వాళ్ళని కూడా ఆయన చూస్తుంటాడు. ఎందుకు అంటే ఆయన ఒక బాధ్యతాయుత పదవిలో ఉన్నాడు. సో క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ కావాలి ఆయనకి, ఆయన నాయకుడు కాబట్టి. సో అందరూ కావాలి. మాలాంటి కట్టర్ హిందువులు మేము గట్టిగా మాట్లాడతాం. కానీ ఆయన ఏంటంటే ఒక నాయకుడిగా ఉన్నప్పుడు అందరి వైపు వెళ్తాడు. ఆయన అందరూ పలకరిస్తే పలకాలి కదా ఆయనకి. బట్ మీరెవరండి అసలు? మీకు డిపాజిట్లే రాకుండా ఓడిపోయారు మీరు పోటీలు చేసిన దగ్గర.
అంటే ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కాలేదు. ఆయన ఒక మాట అన్నారు, నెయ్యిలో కలిసి బయట కలిసి వచ్చాయి కానీ ఎవ్వరూ వాటంతట వాటిని తీసుకొచ్చి ప్రసాదం చేస్తున్నప్పుడు కలపలేదు కదా, మరి ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు అనేసి అన్నారు కదా. అంటే కేవలం మీరంతా కలిపి వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అక్కడున్న నాయకుల మీద ఎందుకు పడుతున్నారు అంటే వారికి సపోర్ట్ చేస్తూ మాట్లాడారు అని మనం అనుకోవచ్చా రాజకీయంగా?
అంటే ఆయన వైసీపీకి సపోర్టా ఇంకొకరికి సపోర్టా అని మాట్లాడకుండా నేనేమంటానంటే ఆయన వైసీపీకి సపోర్ట్ చేస్తాడా చేస్తాడా చేయపని హిందువులకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారు. ఆయన హిందూ అనే పదం వినిపిస్తే నాకు వ్యతిరేకత వస్తుంది ఆయనకి. వైసీపీ ఉన్నవండి, ఇంకొకరు ఉండండి, ఇంకొకరు ఉండండి, ఆయన మాత్రం హిందూ అని పదం వినిపిస్తే ఈయనకి వ్యతిరేకత వచ్చేస్తుంది అక్కడ. అది ఎందుకంటే ముందే అన్నాను హిందూ వ్యతిరేకి, ఆయన హిందూ ద్రోహి. సో ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఎవరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు అనే దానికన్నా కూడా అక్కడ ఆయన నెయ్యిలోనే కలిసింది, నెయ్యిలోనే కలిసి వచ్చింది, ఎవరో తెచ్చారు. ఎస్, ఆ నెయ్యి కాంట్రాక్టు ఒక నెయ్యి 1600కు తీసుకున్నప్పుడు ఇంకో నెయ్యి 320 రూపాయలకు వస్తుందంటే ఇది కల్తీ అని ఒప్పుకున్నట్టే కదా. లేకపోతే అది కూడా 1600కు ఉండాలి కదా. వాళ్ళే చెప్పారుగా, తిరుపతి దేవస్థానంలో ఉన్న మనిషి ఎవరైతే అథెంటికేటెడ్ పర్సనే చెప్పారుగా. సో అలాంటప్పుడు సుబ్బారెడ్డి గారు వాళ్ళే మాట్లాడిన విషయాల్లో వచ్చినవి ఇవన్నీ.
అవును.
సో ఇప్పుడు 1600 రూపాయలు పెట్టి కొంటున్నాయి, ఇది కూడా 1600గా పెట్టాలి. కొన్ని ప్రసాదాలకి ఇవి వాడుతున్నాం, కొన్ని ప్రసాదాలుగా వాడుతున్నాం అంటే ఇది కల్తీ అయిపోయినట్టేగా. మీరు ప్రసాదాలు తింటున్న వాళ్ళందరూ ఇప్పుడు మీరు బయటికి రాగానే ఒక లడ్డు ఇచ్చారు, ఆ లడ్డూలు కలిపేమన్నారు అనుకో, అందరూ తిన్నట్టేగా. చిన్న లడ్డు ఇస్తారు, ఆ లడ్డు తిన్నప్పుడు మనం కూడా ఆ లడ్డూలో కలిపారు కొవ్వు అవి ఇవి మాంసము, అది అన్ని ఉడకబెట్టి తీసిన నెయ్యిలు, ఆయిల్, ఫిష్ ఆయిల్, కొవ్వులు ఇవన్నీ వేశారమ్మా. నెయ్యిలో కలిపారు. నెయ్యిలో ఎక్కువ మోతాదు నెయ్యి వేసారా లేకపోతే తక్కువ మోతాదు నెయ్యి వేసి ఇది ఎక్కువ వేసారు. తక్కువ మోతాదు వేసి ఇది ఎక్కువ వేసారు అనుకో స్మెల్ మారిపోతుంది కంప్లీట్గా. ఎక్కువ నెయ్యిలో కలిపి కొంచెం అయినా కలిపినా కొంచెం 2-3 కిలోలు అనుకో, 2-3 కిలోలు అంటే 10 కిలోల దగ్గర 2 కిలోలు కలిపారు అనుకో తెలియదేమో. 10 కిలోల బదులు ఇక్కడ 4 కిలోలు మంచి నెయ్యి కలిపి 6 కిలోలు కొవ్వు ఇవన్నీ కలిపారు అనుకో స్మెల్ మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది, అప్పుడు అర్థమవుతుంది. సో ఎలా మేనేజ్ చేశారు ఏం చేశారో తెలియని కలిపారు అన్న ఒప్పుకున్నారు వాళ్ళంతట వాళ్ళే, తెలిసిపోతుంది బయటికి. సో ఇది ఆరోపణ ఎలా అవుతుంది? నిజ నిర్ధారణ అవ్వనివ్వండి. ఒకవేళ అది నిజంగా కాకపోతే, నిజంగా ఇంత గట్టిగా ఫైట్ చేసిన వాళ్ళు కూడా అందరూ కూడా అయ్యో అనవసరంగా నిందేశారు అని అప్పుడు మళ్ళీ మాట్లాడవలసి వస్తుంది, అందరూ మాట్లాడతారు. కానీ ఈయన కొవ్వే కదా కలిసింది, నెయ్యిలోనే కలిసింది కదా అంటే ప్రకాష్ రాజ్ గారు మీరు పని చేయండి, ఇప్పుడు మీరు అశుద్ధాన్ని తినరు కదా, డైరెక్ట్గా తినరు కదా. మీ అశుద్ధాన్ని మీరే ఏదో విధంగా వేరే విధంగా ఎవరో కల్పించేస్తారు, లేకపోతే మేమే ఏదో కల్పించారనుకోండి, ఆ అశుద్ధం అన్నంలో కూరల్లో పప్పుల్లో కలిసిపోయింది, ఎక్కువ కాక కొంచెం మోతాదులో అది తినేస్తారు కదా, దాని తప్పేంటి అంటారా? అశుద్ధాన్ని కూడా తినేస్తారా? అంటే కలిసిపోయింది వేరే దానిలో కలిసిపోయింది, దాని టేస్ట్ అదే మారిపోయింది అంటారా? అశుద్ధం తిన్నవాడు ఫీల్ ఎవరా? ఫీలింగ్ రాదా? లేదు అంటే మీకు మరి నేను కావాలంటే మీ అశుద్ధాన్ని మీరే తినేస్తారు అని అర్థమైపోతుంది. సో లేకపోతే ఇంకెవరిదైనా తింటానంటే కూడా కలిపేసి వేరే ప్యాకెట్లో చెప్పి పంపిస్తారేమో చూద్దాం. అలా మాట్లాడితే అంత దరిద్రంగా ఉంటుంది. మీకు అర్థం అవడం కోసం దీన్ని ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చింది. అంటే అశుద్ధాన్ని ఎలాగైతే మనం అసహించుకొని తింటామో, హిందువులకి పవిత్రంగా భావించే నెయ్యితో పాటుగా వేరే ఏ ఇతర పదార్థాలు కలిపి స్వామివారి ప్రసాదంలో కలిపితే అంతే బాధగా ఉంటుంది మాకు. అంటే అదెంతో మాకు ఇది అంతే. ఆ ఆవు నుంచే వచ్చింది కదా, చేప నుంచే వచ్చింది కదా, ఆ దేవుడు మీకు ఈ దేవుడు కదా అని ఇలా మాట్లాడే వాళ్ళు బయట నాస్తికులు చాలా మాట్లాడతారు. ఎస్, మీరు నాస్తికులు కాబట్టి మీకు ఏ వాదన లేదు కాబట్టి మీరు మాట్లాడతారు. సేమ్ ప్రకాష్ రాజ్ గారి నాస్తికత్వమే కదా, సో ఆయన అలాగే మాట్లాడతాడు. సో అశుద్ధాన్ని కూడా వేరే దానిలో కలిపేస్తే తినేస్తారు వీళ్ళు, మేము తినం కాబట్టి మాకు బాధ ఉంది, మాకు బాధ ఉంది అంటే కలిపేశారు కదా, అది డైరెక్ట్గా కలవలేదు, డైరెక్ట్ కలవకపోతే మరి అశుద్ధం డైరెక్ట్ కలవకుండా ఇంకో విధంగా ఒక ఫార్మెట్ మార్చిస్తే అది తినేస్తామా? సో సేమ్ ఇదే ఆయన క్వశ్చన్ వేస్తున్నాను, ఆయన తింటాడా ఇంకోటి తినిపిస్తాడా నాకు సంబంధం లేదు, చెప్తున్నా జనరల్గా. అంటే ఇంత నీచమైన పాలిటిక్స్లోకి మీరు ఎంటర్ అవ్వడం ఏంటి అని అతన్ని మాట్లాడుతున్నారు. ఏ విధంగా మీరు లడ్డూ దానిలోకి పాలిటిక్స్ చేయొద్దు అంటే నీచంగా పాలిటిక్స్ చేస్తున్నారని అతని ఉద్దేశం. ఎవరిని? pawan kalyan గారు. pawan kalyan గారు నీచంగా పాలిటిక్స్ ఏం చేయలే, కరెక్ట్ వేలో ఉన్నాడు ఆయన. ఆయన పాటించే ధర్మానికి ఆయన న్యాయం చేసేటట్టు మాట్లాడారు. మీరు నీచమైన పాలిటిక్స్ చేస్తున్నారు, మీరు డిపాజిట్లు కోల్పోయారు, మీరు ఎక్కడ నిలబడ్డారు అక్కడ కనీసం ఎవరు ఓట్లు వేయలేదు. అంతెందుకు మా అసోసియేషన్ ఎలక్షన్లో కూడా మీకు రాలేకపోయింది. ఎందుకు రాలేదు? ఇలాంటి వాదాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ. మా లడ్డూతో మీకేం పని? మా సీఎం గారు, మా డిప్యూటీ సీఎం గారు, ఓకే ఆంధ్ర ఎక్కడైనా సీఎంఏ, మా హిందువులకే కదా పనిచేశారు అనుకుందాం. వాళ్ళు మాట్లాడితే నాస్తికత్వంతో ఊగిపోయి మీకేం పని? మీకు అవసరం లేని పని కదా ఇది. మీరు వచ్చి మాట్లాడి ట్వీట్లు చేసి పెట్టడం అనేది pawan kalyan గారిని మీరు మాట్లాడొద్దు. ఎస్, మోహన్ బాబు గారు అద్భుతంగా చెప్పారు, pawan kalyan గారు అద్భుతంగా చెప్పారు, ప్రతి ఒక్కరూ ట్వీట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ స్పందిస్తున్నారు. మీకు సంబంధం లేని విషయం. మీరు మేము ఇలాంటి ఏదైతే మనకు కావాల్సింది ఏంటంటే సిద్ధాంతపరంగా ఫైట్ అయినప్పుడు మేము అందరం వస్తాం, మీ గురించి మాట్లాడతాం. మీ సినిమా పరంగా అంటే మీ సినిమాలు మీరు అది మేము వేరేగా ఆర్టిస్ట్గా మిమ్మల్ని గౌరవిస్తాం, అది మాకు సంబంధం. సిద్ధాంతపరంగా వస్తే మాత్రం తొక్కి పెట్టి నారదీస్తాం పక్కగా. ఇదే మా చేయబోయే. ఎందుకంటే మాకు కలియుగంలో ప్రత్యక్ష దైవం అని అందరూ మొక్కుతాం, కొన్ని కోట్ల మంది విశ్వాసం, కొన్ని కోట్ల మంది ఆరాధ్య దైవం, ఇష్టదైవం, కులదైవం. ఇలాంటి వెంకటేశ్వర స్వామి గురించి అపరాధం మహాప్రసాదం. ఆ ప్రసాదాన్ని మనం ఎలా చూస్తాం?
కళ్ళకు అద్దుకొని భక్తితో తింటాం, చెప్పులు విడిచి తీసుకుంటాం, ఎవరైనా ఇస్తే కూడా అమ్మో అమ్మో అనేసి కళ్ళకు అద్దుకొని తింటాం. మా విశ్వాసాలు మీరెవరండి బురద జల్లడానికి? అందులో కలిసింది కదా, ఇందులో కలిసింది కదా అనడం. మన వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడితే pawan kalyan గారు అంటే ఎందుకు వస్తాడంటే ఈయన మెయిన్ అతని ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే హిందువులు యూనిటీ పెరిగిపోతుందో, ఎక్కడైతే హిందువులు అందరూ ఒకటైపోతున్నారు అనిపిస్తుందో, ఎక్కడైతే వీళ్ళంతా కలిసిపోతే అయ్యో అమ్మో నెక్స్ట్ తాడు బలంగా అయిపోతే దాన్ని కోయడం కష్టం కదా, దంచడం కష్టం, కొంచెం టైట్గా అయిపోయి మొత్తం అంతా ఒక దగ్గర రోపు అయిపోయి అనుకోమ్మా, సన్న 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 దారాలన్నీ కూడా గట్టిగా అయిపోద్ది బలం. సో హిందువులు యూనిటీ పెరిగిపోతుంది, హిందువులు అందరూ నిరసనలు చేస్తున్నారు, హిందువులు అందరూ ఒకటైపోతున్నారు అన్నప్పుడు ఈయన వచ్చి ఏ వద్దు మీరంతా కొంచెం తగ్గాలి, ఒక్క హిందువులే కాదు పక్కన ఉన్న వాళ్ళు కూడా మీరు ఉండాలి, మీరు నాయకులు అని గుర్తు చేయడానికి ఈయన వేస్తాడు ఒకటి. అదే నుపూర్ శర్మ గారు ఫస్ట్ చెప్పిన ఎగ్జాంపుల్. నుపూర్ శర్మ గారిని కొట్టండి చంపండి నరకండి అన్నప్పుడు మీరు వచ్చి ఇదే మాట, అయ్యయ్యో తప్పు, మనం కొట్టుకోకూడదు, మనం అందరూ సామరస్యంగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి అని చెప్పొచ్చు కదా. ఆ రోజు చెప్పుంటే ఈరోజు నీకు మాట్లాడే అర్హత ఉంది, ఆ రోజు చెప్పినప్పుడు ఈరోజు మాట్లాడే అర్హత లేదు. ఎస్, మీకు అర్హత లేదు, నేను ఒప్పుకోనది ఖచ్చితంగా లేదు. ఆ రోజు చెప్పినప్పుడు మోడీ గారిని తిట్టే అర్హత మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మోడీ గారిని ఎప్పుడు వ్యతిరేకిస్తారు? ఎస్, మా మోడీ గారు అంటే మాకు ఇష్టం, మా ప్రధానమంత్రి, మీకు కాకపోవచ్చు మాకు ప్రధానమంత్రి, అన్ఫార్చునేట్లీ మీకు ప్రధానమంత్రే. సో మీకు అతని మీద భక్తి అయితే మాకుంది, మాకు ఆయన అంటే ఇష్టం. మీకు ఇష్టం లేదు మీరు వ్యతిరేకించుకోండి, మీరు వేరే పార్టీ అయితే. కానీ మేము విశ్వసించే విశ్వాసాలపైన బురదేసే హక్కు ఎవరికీ లేదు, మా తాలూకా దేవుణ్ణి అనే హక్కు లేదు. ఈ ప్రకాష్ రాజ్ గారు కాకుండా వాళ్ళ తాత జేజమ్మ అందరూ వచ్చినా కూడా హిందువులందరూ ఒక్క తాటి మీద ఉంటారు ఈ విషయంలో ఉండాలి. సనాతన బోర్డు ఏర్పాటు చేసే వరకు ఫైట్ చేస్తాం. ప్రకాష్ రాజ్ గారు మీకు మళ్ళీ చెప్తున్నాం, pawan kalyan గారు ఎదురుగా ఆయనతో పాటే నడుస్తాం, ప్రతి హిందూ కూడా ఆయనతో పాటు నడుస్తాం, కేంద్రం దాకా వెళ్ళాలి, మేమంతా మెయిల్స్ చేస్తాం, ఫైట్ చేస్తాం, మేము ఆ సనాతన బోర్డు ఏర్పాటు చేసుకుంటాం, కేంద్రంలో ఏర్పాటు అవ్వాల్సిందే. అప్పుడు కానీ ఈ టీటీడీని కూడా వేరే దానికి ఒక యాక్ట్ ఉంటుంది, సపరేట్ యాక్ట్లు అన్ని టీటీడీలో. మీరు వెళ్ళి అక్కడ ఏదో ఫైట్ చేసినా అక్కడ మీకు లేదా రూల్ అంటారు. మీరు ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా మీరు ఏదైనా అడిగారనుకోండి, ఈ లడ్డు తాలూకా వివరాలన్నీ ఇవ్వాలంటే వేరే గుళ్ళు అయితే ఇస్తారు, కొన్నిట్లో ఇవ్వాలి, ఇక్కడ ఇవ్వరు. దానికి వేరే యాక్ట్లు ఉన్నాయి టీటీడీకి, సపరేట్ యాక్ట్లు. అది మళ్ళీ చేస్తే మీరు 2 గంటలు ఆ యాక్ట్లన్నిటిపైన చేస్తే, అంటే చెప్తున్నాను టీటీడీకి సపరేట్ రూల్స్, సపరేట్ రెగ్యులేషన్స్, అన్ని కరప్షన్స్ అక్కడ. మళ్ళీ ఎవరు పాడు చేస్తున్నారు ఇదంతా? మేం కాదుగా పాలిచ్చేది. అన్ని మతస్థుల్ని ఎందుకండి పెడతారు అక్కడ? వైవి సుబ్బారెడ్డి గారు ఎవరండి? కరుణాకర్ ఆయన ఎవరు? ఆయన ఎవరండి? మిగిలిన వాళ్ళందరూ ఎవరండి? ఆ ధర్మారెడ్డి గారికి ఏ మాత్రాన్ని భక్తి ఉంది? ఒక్కరోజు మీరు నామం పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం తిన్నగా చూసారా? ఎప్పుడో తప్పదు అంటే యాక్టింగ్ అలా పెట్టుకుంటాడు, ఏదో యాక్టింగ్ ఏదైనా వీడియో షూట్ ఉంటే అన్నట్టు. మిగిలిన టైంలో ఆయన ఎప్పుడు ఎలా వేసుకుంటాడు బట్టలు?
ఒక్క బొట్టు ఉండదు. మోహన స్వామివారి దగ్గర ఉండాల్సిన వాళ్ళకి ఏంటి? భక్తి ఉండాలి, బొట్టు ఉండాలి. కనీసం ఆయనకి నమో వెంకటేశాయ అని మొదలు పెడతారు. ఏదైనా ఎప్పుడైనా అన్నారా మీరు? ఎప్పుడైనా మాట్లాడారా? ఏం చేస్తున్నారు అసలు? టీటీడీలు ఏం జరుగుతుంది అక్కడ? మీరందరూ కలిసి మా టీటీడీ మా స్వామిని మాకు దూరం చేస్తున్నారు. ఇది కుట్రపూరితంగా చేశారు తెలుసా. ఇదైతే మాత్రం కుట్రపూరితంగా హిందువులకి ఇలాంటివన్నీ జరిగితే అపచారం జరిగింది. ఎస్, అపచారం జరిగితే వేద పండితులందరూ ప్రక్షాళన దానికోసం ఎన్నో సంప్రోక్షణ చేయాలి. తిరుపతిని శుభ్రంగా సంప్రోక్షణ చేయాలి. సంప్రోక్షణ చేసి మొత్తం అంతా కూడా మళ్ళీ స్వామి మంచి లడ్డూలు అవన్నీ పాతవి ఎక్కడున్నాయి అన్నీ పడేసి ఉంటారు. ఈ పాటికే కొత్త లడ్డూలు మళ్ళీ చేసి ఇస్తారు చక్కగా. మళ్ళీ ఆ ప్రసాదాన్ని మేము అంతకన్నా ఎక్కువ భక్తితో తింటాం.
ఇక్కడ pawan kalyan గారి మాటల్ని కూడా ఒక్కసారి చూద్దాం. అంటే నేను ముస్లింకి సాయం చేశాను, క్రిస్టియన్కి సాయం చేశాను, హిందూకి సాయం చేశాను, నేను అన్ని దేవుళ్ళని నమ్ముతాను, కానీ నా మతం జోలికొచ్చిన, నా మతాన్ని కించపరిచిన సహించేదే లేదు, నేను ప్రశ్నిస్తాను, ఊరుకోను అని చెప్పి అన్నారు. అంటే pawan kalyan గారిని ఎందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నామంటే ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏ విషయంలో కూడా వేలు పెట్టని మనిషి ఎవరైనా ఉన్నారా అని అడిగితే pawan kalyan గారు. ఇప్పుడు ఈయన మాటల్ని ఒక హిందువుగా తన ధర్మాన్ని పాటిస్తున్నారు, తన ధర్మం కోసం, తన హిందూ మతం కోసం ఫైట్ చేసే వ్యక్తిగా చూడాలా లేదా రాజకీయ పరంగానే ఈ వ్యాఖ్యల్ని చూడాలా, ఎలా చూస్తారు?
నో, pawan kalyan గారు మీరు చెప్పినట్టుగా తామరాకుపై నీటి బొట్టులా ఉంటారు. ఏ విషయాల్ని అంటించుకోరు, ఏ విషయాన్ని ఎక్కించుకోరు తలకి.
అవును.
అతన్ని తిట్టినా వాళ్ళ తల్లి గారిని తిట్టారు కొంతమంది, అప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఏ విధం కూల్, కాలం పరిష్కరిస్తుంది, అందరూ సమన్వయం పాటించండి అని ఎంతోమంది మాలాంటి అభిమానులు ఉరికిన వాళ్ళు కూడా ఇలా చెప్పారు ఆయన. అలాంటి వ్యక్తి ఎక్కువగా పుస్తకాలు చదివి పూజలు చేసి ఎక్కువగా అమ్మవారిని ఆరాధించి ఏ సమయంలో భగవంతుడి గురించి తెలుసుకున్నాడో తెలియదు కానీ ఆయన మొత్తానికే డివోటీగా మారిన తర్వాత హిందూ ధర్మాన్ని పాటిస్తున్నారు ఇప్పుడు ఆయన పక్కాగా. ఆయన దగ్గర గోమాతలు ఉంటాయి, చిన్న చిన్న గోమాతలు ఆయన ఫామ్ హౌస్లో. వాటిని గోరక్ష అంటే గోశాల నడుపుతూ ఆయన చిన్నగా ఒక 10 5 ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు. నాకు తెలిసి అప్పుడు కొన్ని కొన్ని ఎవరో గిఫ్ట్ చేయడం చూసా. సో అవన్నీ కూడా pawan kalyan గారి ఇష్టం. ఇప్పుడు మేము ఒక మాట చెప్తానండి, pawan kalyan గారు అన్ని మతాలకి అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి మొక్కుతారా, ఏం టోపీ పెట్టుకున్నారా, ఆయన చర్చిలోకి వెళ్ళి ఇలా అన్నారా, అవన్నీ తీసుకోవాల్సిన అవసరం అంటే సెక్యులర్ వీళ్ళు అని మాట్లాడే వాళ్ళకి చెప్తున్నా. ఆయన రాజకీయ నాయకుడు అండి, ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన ఓన్లీ హిందువులు ఓట్లేస్తే కూడా గెలిచేస్తాడు. కానీ ప్రక్కనే ఉన్న ముస్లిం క్రిస్టియన్స్ కూడా ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. అందరూ చెడ్డవాళ్లే ఉంటారు, అందరూ మంచి వాళ్ళు ఉంటారు ఎక్కడైనా. సో ఇప్పుడు ఆయన ఇష్టపడే వాళ్ళకి ఆయన సపోర్ట్ చేయాలి కదా. ఎవరైనా ముస్లిం వచ్చి చాలా కష్టంగా ఉందంటే ఆయన చేయను బా అంటే ఆయన నాయకుడు ఎలా అవుతాడు?
ఎవరైనా వచ్చి క్రిస్టియన్ అడిగితే ఏదైనా సంథింగ్ ఏదైనా అడిగితే చేయాలి కదా. వాళ్ళు ఎక్కడైనా హార్మ్ చేయనంత వరకు ఆయన హెల్ప్ చేస్తారు. వాళ్ళు హార్మ్ఫుల్ అంటే ఆయన ఎప్పుడు చేయరు. ఇంకోటి, ఆయన ధర్మాన్ని ఆయన కరెక్ట్గా నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడిన దానిలో ఎక్కడ ఇంత కూడా వేసమెత్తు కూడా తప్పులేదు. ఆయన నా ధర్మాన్ని ఎవరైనా అంటే తోలు తీస్తా అని చెప్పాడు, తప్పేంటది? ఎస్, ఆయన పుట్టింది హిందువుగా, పుట్టింది ధర్మంలో, ఆయన మాట్లాడేది వాళ్ళ ఇంట్లో చేసేదంతా పూజలు వ్రతాలు అన్నీ చూస్తుంటాం మనం. హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ నియమ నిబద్ధత ఉంటుందండి. ఎంతైనా రాజకీయ నాయకులు అందరూ కావాలి కదా అని కొంచెం సెక్యులర్ మా భావజాలతో మాట్లాడతారు. కానీ ఈయన సెక్యులర్ అయినా వెళ్ళినా వెళ్ళకున్నా వాళ్ళు ఎంతవరకు లిమిట్లో ఉంటే బాగానే ఉంటారు. ఒక్కవేళ నా మీద దాడి చేస్తే నేను ఎందుకు ఊరుకుంటా? ఆయన చెప్పిన దానిలో ఎక్కడ తక్కువ ఉంది, ఎక్కడ తేడా ఉంది? ఏం లేదు. ఆయన చేసింది 200% కాదు, 1000% కరెక్ట్.
Okay
నా ధర్మం జోలికి వస్తే అంతే కదా. ఎప్పుడైనా అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ కూడా ఉంది వెంటనే. ఎందుకు మనం చేయకూడదు అనేది ఆయన రాజకీయ నాయకుడుగా. ఒకవేళ ఎవడైనా వస్తే తీయాల్సిందే, అదే ఇప్పుడు చేస్తున్నాడు ఆయన. సో tirupati laddu విషయంలోనే కాదు, ఏ విషయంలో అయినా pawan kalyan గారి స్టాండ్ కరెక్ట్గానే ఉంటుందండి మ్యాక్సిమం.
okay
ఎవరైనా ఏదేదో కావాలని ఎక్కడ మంచి ఉన్నప్పుడు చెడుగా కూడా ప్రచారాలు చేస్తారు. ఆ ప్రచారాలు అన్నీ నిజాలు అయిపోవు. ఈ విషయంలో అయితే నేను ఖచ్చితంగా ప్రకాష్ రాజ్ గారిని నేను విభేదిస్తా. ప్రకాష్ రాజ్ గారు చేసింది చాలా రాంగ్ ఎలిగేషన్స్ pawan kalyan గారి మీద. మీరు కుట్రపూరితంగా రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్నారన్నమాట అవాస్తవం. ఆయనకి ఈ లడ్డు వివాదం రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆయన గెలిచేశాడు, ఆల్రెడీ హ్యాపీగా డిప్యూటీ సీఎం ఆయన. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ దాకా ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలి. ఈ లడ్డు వివాదంతో ఆయన మళ్ళీ అందలం ఎక్కుతారా? పోనీ ఏమైనా ఎలక్షన్ ముందు చేశాడా? పోనీ మీరు ఆ విధంగా రాజకీయ ప్రలోభాలు పెడుతున్నారు అందరినీ అనడానికి. ఆల్రెడీ ఆయన డిప్యూటీ సీఎం అయి ఉండి ఆయన ఎందుకు చేస్తాడండి ఇది? ఒక స్వామి దగ్గర ఎంత పవిత్రత ఉందో జనాలకు తెలియజేయడం కోసం ఆయన ఆవేశపడ్డాడు. ఇప్పుడు ఆయన దీక్ష చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాడుగా ఆయన. ఇప్పుడు 27వ తారీఖు 28వ తారీఖు ఆయన కొండకు వెళ్తాడు. సో మరి ఇవన్నీ ఎందుకు? ఆయన నమ్ముతాడు కాబట్టి. ఆయన మత గ్రంథాన్ని ఆయన నమ్ముతాడు, ఆయన మత విశ్వాసాలను ఆయన నమ్ముతాడు. ఎస్, మాది మతం కాదు, మాది మా ఆచరణ యోగ్యమైన ధర్మం, హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నాడు ఆయన. ఇది మతం కాదు, ద్వేషాలు రెచ్చగొట్టేది కాదు. సో ఆయన చేస్తుంది చాలా right. Pawan Kalyan always right person. ఆయన ఖచ్చితంగా చేశారు, ఖచ్చితంగానే ఉంటారు. pawan kalyan గారి మీద బురద చేసే వాళ్ళందరూ కుళ్ళుకొని ఉండలేక, బాధపడలేక, ఏదో చేయలేక హిందువుల మీద బురద జల్లే ఇలాంటి నాస్తికులే. సో ప్రకాష్ రాజ్ గారు ఇప్పటికైనా మీరు తెలుసుకొని తప్పు, హిందువులందరికీ క్షమాపణ అడగండి. మా దేవుడి మీద ఎప్పుడైతే అన్నారు, లేని పక్షంలో మీరు ఎన్నిసార్లు నిలబడినా, ఎన్నిసార్లు మీరు ఫైట్ చేసినా మిమ్మల్ని ఓడగొడుతూనే ఉంటారు.
okay, right, thank you so much.
Thank you.